Hi friends, welcome to మన Ratnam Competitive channel. Friends, ప్రతి ఒక్కరూ ఇక అన్ని జిల్లాలలో తెలుగు రెండు రాష్ట్రాలలో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా మీరు ఒకవేళ క్రొత్తగా మన Ratnam Competitive channel మీరు చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. ఇక మనకి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి చారిత్రాత్మకమైనటువంటి చాలా కీలకమైనటువంటి తీర్పు నిన్న TET పరీక్షల పైన TET పాస్ గురించి ఉపాధ్యాయుల యొక్క ప్రమోషన్స్ మరియు వారి యొక్క బదిలీలు, పదోన్నతులు, వారి యొక్క లైఫ్ అంతా కూడా TET మీద ఆధారపడింది అని అనడానికి ఏమాత్రం ఇక సందేహం లేదు. ఓకే, ఇక ఈ వీడియోలో నేను మీకు చాలా క్లియర్గా క్లారిటీగా చెప్తున్నా. TET నోటిఫికేషను, రెండు TETలో మీరు మార్కులు సంపాదించుకునే విధానము, ఇక DSC పరీక్షల గురించి అడుగుతున్నటువంటి వాళ్ళు మీకు గత ఒక 10 డేస్ బ్యాక్ మీరు కావాలంటే లైన్గా మీరు చూడండి. నేను TET గురించి DSC గురించి యాజ్ it ఈజ్గా ఎగ్జాక్ట్గా ఇవే మనం డిస్కస్ చేశాం. నేను సుప్రీంకోర్టులోనూ ఇది కేసు అంటే తమిళనాడు కేసు, ఇది అన్ని రాష్ట్రాలకు కూడా ప్రభావితం చేయబడుతుంది. అంటే సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత ఇది ఎన్సిటిఈకి మనకి నిబంధనలకు వెళుతుంది. కేంద్ర విద్యాశాఖకైతే కనుక మనకి ఇవి వెళ్ళేటువంటి పరిస్థితి కనబడుతుంది, చాలామందికి తెలుసు. ఎందుకనంటే ఆల్రెడీ మనం గతంలో చూసాం, ఎక్కడండి బీహార్లో బీఈడి అభ్యర్థులకు ఎస్జిటి అవకాశము లేదు అన్న తర్వాత భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు వర్తింపు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ చెప్పే విషయాల్లో క్లారిటీ ఉంటుంది, వినేటువంటి విషయాల్లో మీ దగ్గర క్లారిటీ పెట్టుకోండి. ఇక నేను చక్కగా కొత్త బ్యాచ్ అనేది స్టార్ట్ చేసి ఇప్పటికే కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి కర్నూలు జిల్లా, చిత్తూరు జిల్లా, సో అన్ని జిల్లాల నుంచి కూడా చాలామంది అభ్యర్థులు మన గ్రూప్లో అయితే కనుక చాలా ఇష్టంగా చక్కగా జాయిన్ అయ్యారు. చాలా సంతోషం మిత్రులారా. ఇప్పుడు ఉపాధ్యాయులు కూడా ఇది మంచి అవకాశం, ఉపాధ్యాయులకి, మీకు కాదు. కాబట్టి మన గ్రూపులో ఒకే ఒక్కటండి, నేను క్లాసులు కాదు, నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, క్లాసులు నీ దగ్గర నువ్వు ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ విధానంలో ప్రిపేర్ అవ్వాలి, ఇప్పటి వరకు నువ్వు ఎన్ని లక్షల రూపాయలు, ఎన్ని వేల రూపాయలు నువ్వు కోచింగ్ల చుట్టూ హెచ్చించావో నువ్వు ఆలోచన చేసుకో.
నేను కొంతమందికి నా గ్రూప్లో ఉన్న వాళ్ళకి కూడా చెప్పా, ఇప్పటి వరకు నీ మార్కులు పెరగలేదు, ఇప్పటి వరకు నువ్వు జాబ్ సాధించలేదంటే ఒకటే, మనం తప్పు ఎక్కడ చేస్తున్నామా అన్నది చూసుకోవాలి. సో అభ్యర్థులకి నేను అవే చెబుతూ ఆ తప్పుల్ని మళ్ళీ జరగకుండా సో సిలబస్ని, సబ్జెక్ట్ని ఏమంటే ఇప్పుడు నేను నా గ్రూప్లో ఒకటే చెప్తున్నా, TET కానీ DSC కానీ రాబోయేటువంటి గ్రూప్స్ కానీ సెంట్రల్ స్టేట్ కానీ అల్టిమేట్గా ఒక గవర్నమెంట్ జాబ్లోనికి వెళ్ళే వరకు, గవర్నమెంట్ ఉద్యోగంలో జాయిన్ అయ్యే వరకు ఆ వ్యక్తిని చక్కగా ప్రిపేర్ చేసి ఆ వ్యక్తికి గవర్నమెంట్ జాబ్లో కూర్చుని పెట్టే వరకు కూడా నేను గైడెన్స్ ఇస్తాను. నువ్వు ఎందుకంటే చాలామంది నిరుపేద అభ్యర్థులు కాబట్టి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని నేను ఎదురుకు వెళ్తున్నాను. సో ఇక్కడ ఫీజు లాంటిది ఏదీ లేదండి. నేను చెప్తున్న ఫీజు లాంటి కేవలం గ్రూపులోను నువ్వు ఆ గ్రూప్కి రెండు అక్కడ టెస్ట్లకి GST మాత్రమే ఉంటుంది. అది కూడా నేను ఇక్కడ ఒక ఆన్లైన్ కానీ మీరు ఒక ఆఫ్లైన్లో కానీ చూసుకోండి, ఒక కోచింగ్ తీసుకోవడానికి దాదాపుగా నీకు ఎన్ని వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇక్కడ మీకు అత్యంత తక్కువ ఎంతకంటే సో కేవలం మీకు 3000 లోపే ఉంటుందండి. అది గవర్నమెంట్ జాబ్ వచ్చే వరకు, గవర్నమెంట్ జాబ్ వచ్చే వరకు, అదేనా? సో ఈ రత్నం సార్ దగ్గర ఒక క్వాలిటీ క్వాంటిటీ అనేది ఉంటుంది. మీకు టాపిక్ ఇచ్చి చదివించి నోట్స్ ఇచ్చి రెండు ఆ టాపిక్ మీద ప్రాక్టీస్ పెట్టి ఎక్స్ప్లెనేషన్, పైగా ఆ క్వశ్చన్కి ఎక్స్ప్లెనేషన్ తెలుగు, ఇంగ్లీషు, హిందీ ఎంతకంటే ఎవరు. ఈరోజు DSCలో మీరు చూడండి, నా స్టేటస్లో చూడండి ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఓకే, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు ఆల్రెడీ ఇక్కడ నేను ఇచ్చినటువంటి TET తప్పనిసరి చెప్పారా లేదా? TET తప్పనిసరి చూడండి. ఇక టీచర్లకు TET పాస్ తప్పనిసరి, పాస్ వాళ్ళకి మార్కులు అవసరం లేదు, వాళ్ళకే మార్కులు అవసరం లేదు. ఇప్పుడు మనకి అభ్యర్థులకి ఖచ్చితంగా TET అనేది ఈ సెప్టెంబర్ అంతా DSCకి పరిమితం అయిపోద్ది. సెప్టెంబర్ అంతా DSCకి పరిమితం అయిపోద్ది. అక్టోబర్లో TET ఇచ్చి నవంబర్ వరకు కూడా జరిపి జనవరి ఫిబ్రవరిలో పరీక్షలు పెడుతుందండి, ఖచ్చితంగా పెడుతుంది. ఎందుకంటే సంవత్సరానికి కూడా TET పెడతామని చెప్పారు. ఇప్పుడు ఉపాధ్యాయుల కోసమైనా పెట్టాలి, అర్థమైందా? నీ కోసము నా కోసము కాదు. రెండు, మరి దీనికి వయో పరిమితులు ఎలా చెప్తారు? ఎన్నైనా చెప్పుకోవచ్చు. అలా అనుకున్నప్పుడు DSC కూడా వయో పరిమితి ఖచ్చితంగా పెంచాలి, అదేనా? DSC కూడా ఇప్పుడు మీరు వీళ్ళ ఆన్లైన్ పరీక్షలు అయితే మళ్ళీ ఉపాధ్యాయులు ఆన్లైన్లో TET పరీక్షలు రాయమనండి, ఎంతమంది అయితే కనుక వీళ్ళ TET qualify అవుతారా లేదా అనేది కూడా, ఎందుకంటే నార్మలైజేషన్ ఉంది కదా. నాకు నార్మలైజేషన్ ఉందా? ఎన్ని డౌట్లు వస్తాయండి మామూలుగా. ఏమంటే నేను మీకు మంచి కోసం చెప్పాను, మిమ్మల్ని ఆలోచింపజేసేటువంటి విధానంలో చెప్పా, అంతేకాని నా సొంత మాటలేం కాదు. అదేందా? ఇప్పుడు అందరికీ తెలుస్తుంది, ప్రతి ఒక్కరికి.
విద్యా హక్కు చట్టం అమల్లోకి వచ్చింది ఇప్పుడు 2009, 2009. 2009 నియమితులైన టీచర్ ఉపాధ్యాయులకు అర్హత పరీక్ష TET ఉత్తీర్ణులు కావడం తప్పనిసరి. పదోన్నతి పొందాలన్న TET పాస్ కావాల్సిందే. ఈ మేరకు తమిళనాడుకు చెందినటువంటి కేసులో జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ మన్మోహన్లతో కూడిన ధర్మాసనం సోమవారం తీర్పిచ్చింది. అన్ని రాష్ట్రాలపై ఈ తీర్పు ప్రభావం పడనున్నది. అర్థమైందా? సో అన్ని రాష్ట్రాల మీద ఏం పడుతుందండి? ఈ తీర్పు ప్రభావం అనేది ఖచ్చితంగా పడుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా తెలుసుకోండి. ఎందుకంటే TET ఉంటుంది, ఈ లోపే ఖచ్చితంగా అన్నీ సిద్ధం చేస్తారు. DSC లేదనుకోకండి. అంటే DSC mega DSC అని మళ్ళీ మెగా DSC, బంపర్ DSC, ఆ DSC అని చెప్పట్లేదు. మినిమం లిమిటెడ్గా ఉంటాయి. అవి 4000, 5000, 6000 అటు ఇటుగా ఉండొచ్చు, అంతే, అంతవరకు. అర్థమైందా? కానీ ఎన్ని ఉన్నా కానీ నీకు ఉద్యోగం కావాలనుకుంటే నువ్వు ప్రిపేర్ అవ్వు, లేకపోతే లేదు, ఏదైనా వర్క్ చేసుకో, అది నీ ఇష్టం అది. ఇక చూడండి, మనకి DSC అభ్యర్థుల నుంచి రాష్ట్రంలో అన్ని జిల్లాల్లోనండి, అన్ని జిల్లాల్లో ఎలా వెళ్తున్నాయి ఇప్పుడు? తారాస్థాయిగా అయితే కనుక అన్ని జిల్లాల నుంచి చాలా విపరీతంగాను వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి అండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మీరు తెలుసుకోండి, వినతులు వెళ్తున్నాయి ఈ DSC మీద. అసలు మీరు కొంతమంది NCC కోటాలో మీరు చేయలే, అదేవిధంగా ట్రాన్స్జెండర్కి మీరు రిజర్వేషన్ ఇవ్వాల, ట్రాన్స్జెండర్ ఏమైపోతారు? సో ఇప్పుడు సుప్రీంకోర్టే ట్రాన్స్జెండర్ కూడా రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పింది కదా, మరి ఎందుకు ఇవ్వట్లే? సో ప్రతి దాంట్లో కూడా ట్రాన్స్జెండర్ని గుర్తుపెట్టుకోండి అని చెప్పారు, ఇప్పుడు ఇవ్వట్లే. NCC లేదు. ఇక్కడ స్పోర్ట్స్ అభ్యర్థులకు జరిగిన అన్యాయం. సో ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, ఇలా 77 జీవో ప్రకారం ప్రతి సమస్య గురించి ఇక్కడ ప్రభుత్వం దృష్టికి వెళ్తూ ఉంది. ఏమంటే నేను ఏ ఒక్క సమస్య గురించి చెప్పట్లేదు సుమి, అర్థం చేసుకుని చాలామంది ప్రతి ఒక్కరూ కూడా. ఇక చూడండి, మీకు గ్రూప్ 1 గ్రూప్ 2 తుది ఫలితాలకు, ఎందుకంటే ఆల్రెడీ ఈ విషయాలు నేను గ్రూప్ 2 కేసు గురించి మొదటి నుంచి చెప్తున్నా. కొంతమందికి మరి బుర్ర ఉందో లేదో నాకు తెలియదు. ఎందుకంటే గ్రూప్ 2 కేసు దీని మీద పార్థసారథి అన్న ఉన్నాడు, ఆయన వేసిన కేసు మొదటిగా. సో ఇప్పుడు ఆ గ్రూప్ 2లో ఉన్నటువంటి గ్రూప్ 2 కేసుకు సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది కదా, హైకోర్టులో ఉంది. హైకోర్టు యొక్క తీర్పు మేరకే, హైకోర్టు తీర్పు మేరకే గ్రూప్ 2 ఫలితాలు ఆధారపడి ఉన్నాయి, తెలుసా మీకు? ఎందుకంటే ఇక్కడ రాష్ట్ర విధానంలో చాలామందికి పిచ్చెక్కిపోద్ది ఇప్పుడు, మామూలుగా కాదు. ముందు నుంచి చెప్పామయ్యా, నేను ఎప్పుడు గ్రూప్, నేను ఒకే ఏదైనా ఒక మాట అంట, రెండు మాటలు వాళ్ళకిలాగా వీడికిలాగా రకరకాలుగా ఉండదు.
ఇది తెలుసుకో, నువ్వు నిజం తెలుసుకో చాలు. మొదటి నుంచి చూడు, గ్రూప్ 2 గురించి నోటిఫికేషన్, గ్రూప్ 2 నోటిఫికేషన్ గురించి రత్నం సార్ ఎప్పటి నుంచి చెబుతున్నాడు అన్నది అర్థమైందా? మొదటి నుంచి చెప్పా, ఏకైక ఛానల్. ఇప్పుడు DSC నార్మలైజేషన్ కేసు సో ఆల్రెడీ హైకోర్టులో, ఇక్కడ హైకోర్టులో ఉంది, అవసరమైతే సుప్రీంకోర్టుకి కూడా వెళ్తారు. ఇప్పుడు హైకోర్టు సుప్రీంకోర్టుకి వెళ్ళారనుకో, పోస్టింగ్స్ మీద ఇప్పుడు నాకు తెలిసినంత వరకు వీళ్ళు చేసేది ఏంటంటే పోస్టింగ్స్ మీద స్టే చేస్తారు. నిజం నమ్మితే నమ్ము, లేకపోతే లేదు, అదేనా? సో అసలు దీని మీద మొత్తం నోటిఫికేషన్ మీద ఛాలెంజ్ చేశారనుకో, సార్ 25 కేసులు ఏం చేయలే, ఇదేం చేస్తుందా అంటే, సో ఇప్పుడు ఇక్కడ పట్టుకున్నది ఎవరో తెలుసా? గ్రూప్ 2 కేసు వాదిస్తున్న శివాజీ గారు. సో అత్యంత సీనియర్ లాయర్ అయినా, చాలామంది తెలియదు, సర్వీస్ మ్యాటర్లో సీనియర్ లాయరు శివాజీ గారు. మరి ఆయన చాలా స్పష్టంగా ఈ నార్మలైజేషన్ గురించి ఇవన్నీ కూడా చదివి వారు చెబుతూ ఉన్నారు, ఏదో సరదాగా అనుకుంటున్నారా? ఇప్పుడు ఈ నార్మలైజేషన్ కేసు కూడా వాదించేది ఎవరంటే మీరు గుర్తుపెట్టుకోండి, శివాజీ గారే. సో అందుకే కేసు అంత స్ట్రాంగ్గా అంత ప్రభావితంగా ఉంది. ఇంకా ఆయన కీ పాయింట్లు కూడా చూసి వాటి మీద కూడా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ DSC మీద నార్మలైజేషన్ మీద అభ్యర్థులు చాలామంది ముందుకు వెళ్తున్నారండి, చాలా ముందుకు వెళ్తున్నారు. నాకు అన్యాయం జరిగింది, నాకు మార్కులు తగ్గిపోయినాయి, ఇప్పుడు నేను ర్యాంక్ పడిపోయింది, నాకు ఉద్యోగం రాలా, నాకు కాల్ లెటర్ రాలా, ఏంటి నా పరిస్థితి? చాలామంది ఉన్నారు. నేను ఒక్కరి గురించి చెప్పట్లా, ఏమంటే వచ్చిన వాళ్ళకి సంతోషం, మనం దాన్ని వచ్చిన వాళ్ళకి నీకు ఎందుకు వచ్చిందని మనం ఏం క్వశ్చన్, వాళ్ళకి ఎలా వచ్చింది ఏంటనేది వాళ్ళ కష్టార్జితం, అర్థమైందా? సో వాళ్ళని క్వశ్చన్ చేయట్లే. కానీ ఇక్కడ మార్కులు తగ్గిపోయిన అభ్యర్థుల బాధ గురించి అడుగుతున్నాం అంతే. ఆ బాధలో నువ్వు ఉంటే నీకు తెలుస్తుంది, అంతకని చేసేదేముంది. ఇక చూడండి, DSC సర్టిఫికేట్ల వెరిఫికేషన్లో దొంగ సర్టిఫికేట్లపై చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాల్సిందే. ఇప్పటికే ఎన్ని సర్టిఫికేట్లు ఉన్నాయి దీని గురించి క్లియర్గా రావాలి. దొంగ సర్టిఫికేట్లు ఓకే, దొంగ సర్టిఫికేట్లు ఉన్నాయి, బోగస్ సర్టిఫికేట్లు, నకిలీ, రకరకాల సోన్ ఈ పదాలను వస్తాయి. ఓకే, వచ్చినప్పుడు ఆ సర్టిఫికేట్లు తెచ్చిన, ఇక్కడ గుర్తెట్టుకోండి, ఆ సర్టిఫికేట్లు తెచ్చినా ఆ సర్టిఫికేట్లు ఉన్న వాళ్ళ క్యాస్ట్ ఏది, వాళ్ళ క్యాస్ట్ ఏది, వాళ్ళ మార్కులు ఏంటి, ఇది కదా కావాల్సింది. దీన్ని తెలిసిన అనుకో నెక్స్ట్ అభ్యర్థి ఎవడో వెళ్తాడు, నెక్స్ట్ అభ్యర్థి ఎవడో వెళ్తాడు. నేను ఎంత క్లియర్గా చెబుతున్నా, కొంతమంది ఎంతగా చెప్పినా కానీ నా మీద రకరకాలుగా మీరు ఎందుకు చెబుతున్నారు, మీరు ఎందుకు చెప్తున్నారు, వీడికి పని పాట లేదు, పనికి మామూలు. నేను ఎలాగే తిడతాను, అర్థమైందా? మామూలుగా ఉండు, మామూలుగా ఉండు, ఆ విషయం గుర్తెట్టుకో. అది ఇక మీకు OMR sheet tampering చేస్తే మూల్యాంకనం చెయ్యం, ట్యాంపరింగ్ చేస్తే బాబా జాగ్రత్తగా. అందుకని OMR sheet రేపు ఈ నెల 7వ తారీఖు నుంచి సెప్టెంబర్ 7 నుంచి కూడా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్. నేను చాలామంది చెప్పా, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ బాబు ఇలా చూడాలి అలా చూడాలంటే పెద్దగా పట్టించుకో. ఇప్పుడు అందరూ నెత్తిన సెంగేసుకున్నారు చాలామంది. నాకు అదే విచిత్రంగా ఉంది. సరే మంచి అవుతే వాళ్ళందరికీ ఎలాగ ఏడుస్తారంటే వదిలేసి నేను అదేనా. సో మిత్రులారా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, మీ మంచి కోసం చెప్తున్నా. సో గ్రూప్ 2కి ఈ నెలలో నాకు తెలిసి ఇక APPSC నుంచి 78 పోస్టులకు సంబంధించి చిన్న చిన్నగా క్యారీ ఫార్వర్డ్ నోటిఫికేషన్స్ వస్తున్నాయండి. అదేనా? దీనికి జనరల్ స్టడీస్. అందుకనే నువ్వు గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నావా, అల్టిమేట్గా రత్నం సార్ దగ్గర జనరల్ స్టడీస్ అనే బ్యాచ్ ఉంది. గవర్నమెంట్ జాబ్ వచ్చే వరకు కూడా నిన్ను ప్రిపేర్ చేసే బాధ్యత నాది. నీకు ఇష్టమైతే జాయిన్ అవ్వు, లేకపోతే లేదు. లేదు పలానా జాబ్కి వెళ్తా అంటే ఎల్.